Friends, welcome to my channel. పసిడి ప్రియులకి భారీ గుడ్ న్యూస్ ఫ్రెండ్స్, బంగారు ధరలు మళ్ళీ దిగొచ్చాయి. ఆ, ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో. అలాగే పసిడి ప్రియులకి భారీ శుభవార్త. బంగారం కొనుగోలు చేయాలనుకునే వాళ్ళు తొందరగా త్వరపడండి. తగ్గినప్పుడు కొనుక్కోవాలి కదా ఫ్రెండ్స్. మళ్ళీ ఒకరోజు తగ్గితే మరుసటి రోజుకి మళ్ళీ పెరిగిపోతుంది కదా, అందుకనేసి తగ్గినప్పుడే కొనుగోలు చేసుకోవటం మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. ఈరోజు బంగారము, బంగారంతో పాటు వెండి ధరలు కూడా దిగి వచ్చాయి. అలాగే ముఖ్యమైన అన్- మన తెలుగు పట్టణాల్లో అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఎనిమిది వేల ఇరవై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ మీద నలభై ఐదు రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. అలాగే సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై నాలుగు వేల రెండు వందల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాముల మీద మూడు వందల అరవై రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. అలాగే పది గ్రాములు తులం చూసుకుంటే కనుక ఎనభై వేల రెండు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. పది గ్రాముల మీద నాలుగు వందల యాభై రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. అలాగే ఆ, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక తులం వచ్చి పది గ్రాములు ఎనభై ఏడు వేల ఏడు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. పది గ్రాములకి రెండు వందల తొంభై రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై వేల రెండు వందల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాములకి రె- రెండు వందల ముప్పై రెండు రూపాయలు తగ్గింపు ధర చేసుకుంది. అలాగే ఒక గ్రామ్ చూసుకుంటే కనుక ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ మీద ఇరవై తొమ్మిది రూపాయలు తగ్గింపు ధర చేసుకుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు భారీగా దిగొచ్చాయి. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక వెండి కూడా ఈరోజు అయితే కనుక బంగారంతో పాటు వెండి కూడా తగ్గింది ఫ్రెండ్స్. ఆ, వెండి అయితే కనుక ఒక గ్రామ్ వెండి వంద రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక లక్ష రూపాయల వద్ద సేల్ అవుతుంది. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.